అబ్బాయిలలో ఈ రోజుల్లో చాలా మంచి అబ్బాయిలు ఉన్నారని నా నా ఉద్దేశం. ఎందుకంటే చేసుకున్న భార్యని నొప్పించకుండా ప్రవర్తించే అబ్బాయిలు చాలామంది ఉన్నారు. వాళ్ళు అడగకుండానే అన్ని కొనిపెట్టే అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారు. చాలా ఇష్టంగా ప్రేమగా చూసుకునే అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇంకొంతమంది అబ్బాయిలు ఉంటారు, షాడిస్ట్ గుణం ఉంటుంది. షాడిస్ట్ గుణం, భార్యని అర్థం చేసుకోరు అర్థం చేసుకోరు ఒక సినిమాకి తీసుకెళ్ళరు, షికారుకి తీసుకెళ్ళరు. పాలోడు వచ్చితే పాలు పోయించుకున్నా కానీ అనుమానిస్తారు. పక్కింటి వాళ్ళ వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా అనుమానిస్తారు. ఆఖరి ఆడదానితో మాట్లాడుతుంటే కూడా అనుమానించే మగవాళ్ళు చాలామంది ఉన్నారు. అన్నం పెట్టకుండా ఒక్క పూట అన్నం పెట్టి రెండో పూటలో అన్నం లేకపోయినా ఆడది ఓర్చుకుంటుందేమో కానీ అనుమానించే మగవాడిని చూస్తే చూస్తే మాత్రం ఆడది అస్సలు ఓర్చుకోలేదండి. ఎందుకంటే ఆడది అంటే ఆడదే, అదేం కుక్క కాదు కదా ఓ నెమ్మడి పడితే అన్నమడి తిరగడానికి కాదు కదా. చేసుకున్న భార్యని ఇష్టపూర్తిగా ప్రేమించండి, చక్కగా చూసుకోండి. చూసుకున్నా కానీ పోయిందంటే వదిలేయండి, వదిలేయండి దాన్ని, దాని గురించి ఆలోచించకండి. కానీ ఉన్నంతసేపు మాత్రం మనం మనందున తప్పు లేకుండా మనం అన్ని విధాలుగా చూసుకోవాలి. అనుమానం మాత్రం అస్సలు పెట్టుకోకూడదండి.